స్టూడెంట్స్ అండి, చాన్నాళ్ళు అయింది. ఎన్నేళ్ళు అయింది మీరు కలిసి?
మేడం గారితో వచ్చింది ఫోటో అట్రారా.
మేము కలిసి అమ్మో చాలా
తీస్తా తీస్తా. ఓ పద్దెనిమిది సంవత్సరాలు అయిందా?
ఈజీగా.
తొంభై ఒకటి తొంభై రెండు బ్యాచ్లో అండి వీళ్ళు. మా అమ్మగారి స్టూడెంట్స్. ఒక హాస్టల్లో ఉండి చదువుకునే వాళ్ళు, ఇంకొకళ్ళేమో ఊళ్ళో ఉండి చదువుకునే వాళ్ళు. మేము చాలా జూనియర్స్ అనమాట. మా అమ్మగారిని చూడటానికి వచ్చారు. ఇప్పుడు కొంచెం కొంచెం గుర్తు చేస్తున్నాను అనమాట. ఇలా పానం కృష్ణ గ్రూప్లో పెట్టడం వల్ల ఇలా ఒకరికొకరు వచ్చి కలుస్తున్నారనమాట. త్వరలో కుదిరితే గెట్ టుగెదర్ కూడా పెడతాను. అయితే చూడటానికి ఓపికగా వచ్చారనమాట అండి. ఇప్పుడు ఒకళ్ళు చౌడవరంలో ఉంటున్నారు, ఒకళ్ళు హైదరాబాద్లో స్థిరపడ్డారనమాట. ఆ గురువుల్ని ఏ టైంలో అయినా మర్చిపోకూడదు అనేది మనం కూడా నేర్చుకోవాలి కదా. మీ మీ మేడం గారు ఏ సబ్జెక్టు?
తెలుగు తెలుగు చెప్పేవాళ్ళు.
తెలుగు. బాగా కొట్టేవాళ్ళ మీ మేడం గారు?
అస్సలు కొట్టేవాళ్ళు కాదు, ఏం కాదు అసలు, కానీ బాగా చెప్పేవాళ్ళు.
లేదు లేదు బాగా, అందుకే ఇంత అభిమానంతో వచ్చింది.
ఆ, అవును.
కొట్టి హింసించుంటే మేము వచ్చేవాళ్ళం కాదు, ఇంత రాక్షసత్వంగా చేసి ఉన్నారు అనుకునేవాళ్ళం కదా. కానీ మేడం గారు మంచిగా చూశారు కాబట్టి ఈరోజు ఇంత అభిమానంతో ఇక్కడికి వచ్చాం.
అక్కడ అప్పుడు సార్లు గుర్తున్నారా మీకు?
ఆ, ఉన్నారు.
ఎవరు?
శర్మ గారు హెచ్ఎంగా ఉండేవాళ్ళు, హేమంత్ కుమార్ గారు బోటనీ చెప్పేవాళ్ళు, బోటనీ చెప్పేవాళ్ళు.
గారు హెచ్ఎంగా ఉండేవాళ్ళు. విజయ్ విజయ్ కుమార్, ఆ, వాళ్ళు
రమణారావు గారు
రమణారావు గారు maths
Maths maths maths
కాదు maths ఈయన హెచ్ఎం గారు చెప్పేవాళ్ళు.
maths హెచ్ఎం గారు చెప్పేవాళ్ళు. హెచ్ఎం గారు చెప్పేవాళ్ళు.
సోమలక్ష్మి గారేమో సోషల్ చెప్పేవాళ్ళు, తెలుగు అంటే టెన్త్కి మేడం గారు.
తెలుగు కూడా.
ఆ.
ఇదండి వీళ్ళకి చెప్పిన సార్లు కూడా మాకు కూడా చెప్పారు.
తర్వాత లూసీ గారు కానీ, విజయలక్ష్మి మేడం గారు కానీ, శాస్త్రి గారు అని మనకి సోషల్ చెప్తారు ఇప్పుడు.
అవును, శాస్త్రి గారు. అవును,
ఆ, శాస్త్రి గారు కానీ ఉండేవారు.
వీళ్ళకి చెప్పిన టీచర్స్ మాకు కూడా చెప్పారండి. సోమలక్ష్మి గారు, రమణారావు సారు, హేమంత్ కుమార్ గారు, సంజీవమ్మ గారు మాకు టీచరేనండి. కాకపోతే ఇప్పుడు మార్పు మార్పులు వచ్చేసింది కాబట్టి ఎవరు గుర్తుపట్టలేకపోతున్నాం. ఇదనమాట. ఎంత ప్రేమగా వచ్చి చూసుకుంటున్నారు కాబట్టి మేడం గారు ఎప్పుడు హుషారుగా ఉంటారు. మా అమ్మగారే గుర్తుపట్టలేకపోతున్నారు.
ఆ నిండు నూరేళ్ళు ఉండాలని చెప్పేసి మంచిగా ఆయుర ఆరోగ్యాలతో అంతా మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
ఓకే గైస్, మేడం గారు స్టూడెంట్స్ వచ్చేసరికి కళ్ళు చెమర్చినాయండి, గుర్తుపెట్టుకుని వచ్చారని చెప్తున్నారు చిన్నగా. ఏదైనా స్టూడెంట్స్ స్టూడెంట్సే కదా,
మీరు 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 చూపించిన అభిమానంతోనే కూడా మేము వచ్చాము ఇక్కడ దాకా.
అది వినపడ
మీరు అభిమానం చూపించి ఉండకపోతే మేము కూడా ఇక్కడ దాకా రాము కదా.
అదండి.
మేము మంచిగా ఉన్నాం. మేడం గారు చెప్పిన చదువుల వల్ల కూడా మేము మంచిగా సెటిల్ అయిపోయినాం.
నిజంగా వాస్తవంగా కూడా మేడం గారు వీళ్ళందరూ మనకి ఆ రోజు చెప్పింది అయితే మా కిష్టారంలో చదువుకున్న సెంటిమెంట్ ఏమో తెలియదు కానీ కిష్టారంలో చదువుకున్న ఎవరు కూడా పాడైన సందర్భాలు చాలా రేర్గా ఒకళ్ళిద్దరు ఏమో ఉన్నారేమో తప్ప అందరూ సెటిల్డ్,
మేము ఏదో ఒకళ్ళు ఇద్దరు కొంతమంది ఏదో
అవును,
చాలా మంది మంచి మంచి.
మంచి మంచి పొజిషన్లోనే ఉన్నారు. ఉదాహరణకు తుమ్మలాశ్వరరావు గారి కాడి నుంచి చెప్పాలంటే తుమ్మలాశ్వరరావు గారి కాడి నుంచి కూడా మా దాకా కూడా మేడం గారు ఇక్కడ కిష్టారంలో చదువుకున్న వాళ్ళు ఉన్నారు.
తుమ్మల నాగేశ్వరరావు గారు.
మే- మేడం మేడం గారి స్టూడెంట్ కూడా తుమ్మల నాగేశ్వరరావు గారు.
మేడం అవును.
తుమ్మల నాగేశ్వరరావు గారు టెన్త్లో నైన్త్ ఎండింగ్ టెన్త్లోకి వచ్చేటప్పుడు మేడం గారు వచ్చారట.
తుమ్మల
అవును అవును.
తుమ్మల నాగేశ్వరరావు గారు.
అట్లాంటి వాళ్ళు అందరూ పెద్ద పెద్ద వాళ్ళు అంతా కిష్టారంలో చదువుకున్న వాళ్ళే.
చదువుకున్నారు అప్పుడు.
అవును
కిష్టారం స్కూల్లో చదువుకున్న వాళ్ళు ఎవరు చెడిపోయిన సందర్భాలు చాలా తక్కువ. అట్లా అంటే ఆ టీచర్స్ కూడా అలాగే ఉండేవాళ్ళు. శర్మ గారు కూడా బాగా కేరింగ్, ఆయన చూస్తేనే భయం వేసేది.
అవును. చాలా స్ట్రిక్ట్.
అవును
అమ్మో!
ఆయన వస్తున్నారంటే అసలు ఆ, అమ్మో, ఈ మాటల్లో చెప్పలేము ఆ విషయాలు.
ఇక ఆయన కూడా ఉన్నారు శర్మ గారు.
అవును హైదరాబాద్లో ఉన్నారు.
హైదరాబాద్లో ఉన్నారు. హైదరాబాద్లో
అవును
ఉన్నారా?
ఉన్నారు.
ఉన్నారు.
అలా ఉందంటేనే భయం, ఆ సో- ఆ వాయిస్ వింటేనే భయపడేది
గేట్ లాక్ లేపించేవాళ్ళండి. విజయ విజయలక్ష్మి మేడం
అవును
ఆనాడు.
గారు ఒక రెండు సార్లు లేటుగా వస్తే లాక్ పెట్టిచ్చేస్తే ఏడ్చుకుంటూ వెళ్ళిపోయిన రోజు చాలా మంది సందర్భాలు ఉన్నాయి.
అవును అవును మా అమ్మగారిని కూడా అంతే.
టీచర్స్, టీచర్స్ ఎవరినైనా
అవును
ఇప్పుడు లేదు.
అంతే.
ఆ- ఆ ఇవాళ గవర్నమెంట్ స్కూళ్ళలో కొట్టొద్దు అనేది పెట్టడం వల్ల మెయిన్ సమస్య రా.
ఇవాళ ఏముంది, కొంతమంది మ్యా- అంతా మేనేజ్ చేస్తారు. అవును.
అది
ఇది- ఇదివరకు మనకు భయం ఉండేది, ఇప్పుడు భయం లేకుండా.
అవును అవును అవును.
అన్ని రకాలు పంటలు పండియటం దగ్గర నుంచి సోషల్ అది work, S W S W
S W S W gardening పని,
కుట్టు పనులు కూడా మేడం గారి కుట్టు పనులు కూడా ఉండేది కదా.
అది ఆ, పనులు, తర్వాత
కుట్టు పనులు. అవును అవును కుట్టు పనులు.
కుట్టు పనులు ఉండేది.
చేపలు అల్లటం, బుట్టలు అల్లటం, అన్ని బుక్స్ బైండింగ్ మొత్తం అన్ని నేర్పేవాళ్ళు.
అవును అన్ని నేర్పారు.
చాలా కూరగాయలు ఎట్టు పండించేవాళ్ళు.
ఇదేంటి కూరగాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు గుర్తుందా?
అవును, కూరగాయలు పండియటం కానీ అరటి అరటి అరటి
అవును, కథలు చెప్పేవాళ్ళుగా.
వీట వీటన్నిటితో వీటన్నిటితోనే ఆగినాం మనం.
గెల్లని అరటి వ్యవసాయం.
ఇప్పుడు ఈ స్థాయి స్థాయిలో ఉన్నాం అంటే కొంచెం అదే.
అవును అవును. అప్పుడు మాకు వ్యవసాయం అంటే ఏంటో కూడా పిల్ల వీళ్ళ టీచర్ల వల్లనే తెలిసిందండి.
ఉమ్, అవును.
ఎస్డబ్ల్యూ ఉండేదన్నమాట. గేమ్స్ ఆడిచ్చేవాళ్ళు.
ఉమ్.
చాలా అప్పుడు ప్రోగ్రామ్స్ ఇప్పుడైతే లేవండి.
రన్నింగ్.
ఇప్పుడు ఓన్లీ ర్యాంకుల మీదే నడుస్తున్నది స్కూల్ అనేది, ర్యాంకుల మీదే నడుస్తున్నది.
అవును, కరెక్ట్. ర్యాంక్ అవును,
అది నేను చెప్పేది ఏంటంటే ర్యాంకులు వెనకటి చదువులు అయితే ఇప్పుడు చాలా తక్కువ ఉన్నాయనేది ఖచ్చితంగా కంటాపదంగా చెప్పగలం. వెనకట స్కూళ్ళల్లోనే పెద్ద స్కూల్ అండి, చిన్న బడి. నిన్న చూసారు కదా, నేను ఒక వీడియో పెట్టాను కదా మా స్కూలు అని. వీలుంటే కనుక నేను స్కూల్ వీడియో తీస్తానన్నమాట. పెద్ద స్కూల్ అనమాట అది. కూరగాయలు పండించడం, కుట్లు అల్లికలు మా అమ్మగారి దగ్గర నుంచే నాకు వచ్చాయండి.
నేర్చుకున్నాం. అవును, అందరం మగపిల్లలు కూడా మగపిల్లలు కూడా కుట్లు అల్లికలు అన్నీ నేర్పించారు అప్పట్లో.
ఊళ్ళు అల్లకం. అవును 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 కుట్లు అల్లికలు, కాజాలు వేయటం, ఉక్సులు కుట్టడం, అవన్నీ కూడా జేబులు కుట్టించేవాళ్ళు.
మేడం గారే చెప్పేవాళ్ళు ఆ కుట్లు అల్లికలు. పూలు
బుక్స్ బైండింగ్, చేపలు అల్లటం, బుట్టలు అల్లటం అన్ని
బుక్స్ బైండింగ్, అట్టలు వేయటం. అవును
ఈతాకులు తెప్పించేవాళ్ళు కాదు.
ఏ
అవును, ఈతాకులతో జడలేయటం అన్నీ అండి. ప్రతిదీ టీచర్స్ వారి సొంత పిల్లలకి నేర్పినట్టు నేర్పేవాళ్ళు. కథలు చెప్పేవాళ్ళు మేడం గారు. కథలో నీతి కూడా అడిగేవాళ్ళు అనమాట, కొట్టేవాళ్ళు కాదు.
అవును.
అది మా అదృష్టం అనమాట, అలాంటి టీచర్స్ మాకు దొరకటం. ఓకే అండి, బాయ్. వీళ్ళు కలిసినందుకు, మా అమ్మగారు చూడటానికి వచ్చినందుకు నాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. అప్పుడప్పుడు వస్తూ ఉండండి, మేడం గారు చూస్తూ ఉండండి.
మేడం గారు కూడా మంచిగా.
జ్ఞాపకం పెట్టుకుని వచ్చారు.
మేడం గారు, మీ మీ- మీ మీద అభిమానంతో వచ్చాం. ఎప్పటి నుంచో అనుకుంటున్నారు.
చిన్నగా చెవు దగ్గర చెప్పాలి, చిన్నగా చెవు దగ్గర.
మంచిగా చూసుకున్నారు కాబట్టి, సొంత పిల్లల్లాగా చూసుకున్నారు కాబట్టి మమ్మల్ని.
అదే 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 సంతోషం. అవును అవును. మంచిది. నీ పేరేమిటమ్మా?
నా పేరు సత్యనారాయణ రెడ్డి.
ఆ?
సత్యనారాయణ రెడ్డి.
ఓహో, సరే. నీ పేరు?
మీ ఇంట్లో మీ ఇంట్లో కూడా పనిచేశాను నేను మేడం గారి కోసం హెల్ప్గా.
రవి రవి అండి పేరు రవి అమ్మ. విన వినయ్
కనకాంబరం చెట్లు, కనకాంబరం చెట్లు వేసేవాళ్ళం, జామ చెట్లు వేసేవాళ్ళం.
ఆహా. ఇంట్లో ఉద్యోగం చేస్తున్నారా?
ఆహా, నేను నీ- మేము వ్యవసాయమే చేస్తున్నాం, వ్యవసాయమే.
ఆ?
ఈ చెవు దగ్గర చెప్పాలా? ఇటు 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 ఈ చెవు దగ్గర.
కొంచెం నువ్వు పంపిస్తారా?
కేసు లేకుండా చేసింది ఒక్కొక్కరికి ఐదు లక్షలు.
బాగా వసూలు చేస్తున్నారండి.
మరి నిజం అబద్ధం మరి.
వాస్తవంగా ఎంతో కొంత ఉంటేనే బయటకు వస్తుంది కానీ
ఫ్రెండ్స్ వచ్చారండి,
అన్నిట్లో కమిషన్లు ఉన్నాయండి,
లేనప్పుడు లేని రాదుగా.
మా అమ్మగారు
అన్నిట్లో
సురేష్
స్టూడెంట్స్,
అది కాక
కోటపాటి చెప్పిండు అసలు మా సురేష్.
సీనియర్స్ అనమాట. నాకు మాట్లాడుతున్నారు మా వారితో.
అది కాక ఏమైందంటే ఈయన మొత్తం నా ఇల్లు కానీ ఎలక్షన్లో నిలబడటానికి పొంగులేటి గారి ఆయనతో పడక
అన్నిట్లో కమిషన్.
ఎంత అదృష్టం కదండి స్టూడెంట్స్ స్టూడెంట్స్ గుర్తుపెట్టుకొని
ఈ డబ్బులు మొత్తం దారుణంగా అడ్డదారులు దొక్కుతున్నాడు.
దానికి అప్పటికి మంత్రి కుటుంబాలు వ్యతిరేకంగా సంవత్సరానికి
ఉపాధ్యాయులను కలవడానికి వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందంటే, వాళ్ళ దగ్గర చదువు నేర్చుకున్నప్పుడు, ఉన్నత శిఖరాలు గౌరవం వహించినప్పుడు వాళ్ళు ఎంత ఆనందంగా ఉంటారు, చాలా బాగుంటారు కదా.
సంవత్సరానికి రెండు కోట్లు ఇలాంటి వీళ్ళు చెప్పండి. రోడ్ల మీద వీళ్ళు పోయటం లేదు, మొక్కలు నాటం లేదు.
బయలుదేరుతున్నారండి, వచ్చారు చక్కగా మేడం గారిని చూసుకున్నారు,
అదే బొర్రా మధ్యాహ్నం
సరే మేడం గారు,
బయలుదేరుతున్నారు.
వాడు అక్కడ పని చేస్తాడు
వెళ్ళొస్తాం.
ఏం ఏం పేరు
పెళ్ళి అయిందయ్యా?
హైవేలో.
ఆ?
పెళ్ళి అయిందా?
ఆ, పెళ్ళైంది, పిల్ల
ఈ లంకాసార రామకృష్ణ ఉంటాడు
అబ్బాయిలా?
బా- బాబు అమెరికాలో ఉన్నాడు, ఒక్కడే బాబు.
హైదరాబాద్.
అట్లాగే.
ఆ, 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 మావాడే. అవును అవును అవును.
ఆ, మా క్లాస్మేట్ వాడు ఇప్పుడు హైదరాబాద్ ఏదో
ఆ, ఆ, ఆ.
అంతా బాగానే ఉన్నాం.
హైదరాబాద్లో ఇంతకుముందు మనం ఆ, కృష్ణారావు కృష్ణారావు అంటే లంకాసాగర్ కాదు,
కృష్ణారావు కృష్ణారావు
పేరు పేరు
వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి చదువుకున్నాడు డిగ్రీ ఇక్కడ
నా పేరు సత్యనారాయణ రెడ్డి.
ఏ ఇంటి పేరు
స- సత్తుపల్లిలో. వాళ్ళది ఎర్రమాడు.
గొర్రె
గొర్రెల సత్యనారాయణ, తను
ఆ, అయితే వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి
నల్లమూతి రవి.
నల్లమూతి రవి.
లంకాసాగర్లో ఉండి చదువుకున్నాడు డిగ్రీ దాకా మన జేవిఆర్లో చేసిన డిగ్రీ.
పేర్లు అడిగారు కదా అందుకని.
మేము క్లాస్మేట్స్.
ఓకే అండి, వచ్చారు చక్కగా, మాకు కూడా ఆనందంగా ఉంది.
మంచి సూపర్.
వీలైనప్పుడు రండి, మేడం గారిని చూసుకోండి, వెళ్ళండి, నో ప్రాబ్లం.
అయితే మన హెరిటేజ్ పక్కన అది ఒక దాంట్లో చందాలు చే- తర్వాత బిల్డర్ దగ్గర కొన్నాను, తర్వాత గ్రీన్ ఫీల్డ్ హైవే మీద చేసిండు. ఆయన మళ్ళీ వదిలేసిండు ఇక.
హైవే గ్రీన్ఫీల్డ్ హైవే.
మళ్ళీ ఇప్పుడు చేస్తూనే ఉందా? ఆ మధ్య చేసిండు.
వాడే ఈయన తీసుకుని బోరసి.
వాళ్ళ తమ్ముడు అశోక్ అని ఉంటాడు, వాడు నేను క్లాస్మేట్స్ మళ్ళీ. అశోక్ అని అడిగిన.
మంచిది.
ఓకే అమ్మా, ఓకే సార్.
జాగ్రత్త, జాగ్రత్తగా ఉండు.